Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మొన్న విబీజీ ఫౌండేషన్ వాళ్ళు విమెన్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా అమ్మని నన్ను పిలిచారు అని మీకు వీడియో షేర్ చేశాను కదండి. ఇన్ కేస్ మీరు ఆ వీడియో కనుక మిస్ అయ్యి ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. చాలా బాగా కండక్ట్ చేశారు విమెన్స్ డే సెలబ్రేషన్స్ అన్ని చాలా బాగా చేశారు. గేమ్స్ అవి కండక్ట్ చేసి అందరికి గిఫ్ట్స్ ఇచ్చి మోర్ దాన్ 3000 లేడీస్ అటెండ్ అయ్యారండి ఈ ప్రోగ్రామ్కి అయితే. అమ్మకి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా మంది మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా కలిశారు, అందరినీ కలవడం అంతా చాలా బాగా జరిగిందనమాట. ఈ ప్రోగ్రామ్ కర్మాన్ ఘాట్ లో జరిగింది. సో కర్మాన్ ఘాట్ పక్కనే ఎల్బీ నగర్ కదండి. అండ్ ఎల్బీ నగర్ లో మా మామయ్య వాళ్ళు ఉంటారు. ఏ ఆడపిల్ల ఎంత ఎదిగినా సరే పుట్టింటి మీద మమకారం పోదు అంటారు చూడండి, దానికి one of the example is my అమ్మ. హైదరాబాద్ వచ్చిన ప్రతిసారి మా పుట్టింటికి వెళ్ళాలి, మా అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి, మా వదిన్ని కలవాలి అంటూనే ఉంటుందన్నమాట. సో అందుకే ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నా సరే ఏదో ఒక రూపంలో ఏదో ఒక టైం తీసుకొని ఖచ్చితంగా అమ్మని అక్కడికైతే తీసుకువెళ్తూ ఉంటాను మామయ్య వాళ్ళ ఇంటికి. సో కర్మాన్ ఘాట్ వచ్చాం కాబట్టి అక్కడ ప్రోగ్రామ్ నుంచి కొంచెం త్వరగా బయలుదేరిపోయి మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. ఎల్బీ నగర్ లో మా మేనమామ ఉంటారు కదా, అక్కడికి వెళ్ళిపోయాను. ఇంకా అమ్మ అక్కడికి వెళ్ళిన ప్రతిసారి ఇంకా చిన్నపిల్ల అయిపోతుంది అనమాట. ఎప్పుడు పుట్టింట్లో ఉన్నప్పుడు అత్తవారింట్లో ఉన్నప్పుడు డిఫరెన్స్ ఎలా కనిపిస్తుంది అనేది ఇట్లాగా వెళ్ళినప్పుడే తెలుస్తూ ఉంటుంది. సో మా అమ్మ కూడా చిన్నపిల్ల అయిపోయేది ఎక్కడా అని అంటే తను వాళ్ళ పుట్టింటికి వెళ్ళినప్పుడు, మేము ఎలా మా పుట్టింటికి వెళ్తే చిన్నపిల్లలా అయిపోతామో మా అమ్మ కూడా అంతే. సో అదే వ్లాగ్ ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను.
అటుతి మామయ్య వాళ్ళ ఇల్లుకి,
ఇప్పుడు ఎక్కడున్నారో తెలుసు కదా, మేము వచ్చేసాం.
మా అన్నయ్య వాళ్ళ ఇంటికి.
చూడండి ఎంత ఉత్సాహంగా, ఎంత ఉల్లాసంగా, ఎంత ఎనర్జెటిక్ గా చెప్తుంది.
అటుకు తిప్పు, అటుకు తిప్పు, ఇల్లు చూపించు.
మీ అన్నయ్యలు చూపించాలా? అటుకి వెళ్దాం.
ఎందుకు అటు ఫోనే అటుకు తిప్పచ్చుగా.
ఓహో, అలా తిప్పమన్నావా? ఇదిగండి మా మామయ్య వాళ్ళ ఇల్లు. ఇక్కడంతా తవ్వేశారు, అందుకే అక్కడే దిగిపోయి ఇలా నడుచుకుని వస్తున్నాం.
వచ్చాను. మంచి సిమెంట్ రోడ్డు.
అప్పటికి మామయ్య ఫోన్ చేసేస్తూనే ఉన్నారు, రోడ్డు తవ్వేశారు అని చెప్పారు. పర్లేదు మామయ్య వచ్చేస్తామని.
ఇది ఎన్ని పువ్వులు పోస్తుందో. ఈ ఇల్లు కొన్నప్పుడు వేసింది అమ్మ.
గేటుకు కూడా పూలు పెట్టేసింది మా రానత్త. ఇగో ఇక్కడ దానికి పసుపు కుంకుమలు పెట్టి
అవును చేసాం.
వాళ్ళు చెప్పకుండా రావాల్సింది సర్ప్రైజ్ అని తీసేంది.
చూసే ఉంది అలా
మామయ్య
వచ్చాను అది నేత.
దా మంచినీళ్ళు తాగుతా.
చెప్పండి. రానత్త మా రాణ చూడండి, గవ్వలో జంతికలు, బర్ఫీ అన్నీ హోమ్ మేడ్. ఒంటి చేత్తో అలా చేసేస్తుంది.
మా వదిన స్పెషల్ బర్ఫీ ఎంత బాగా చేస్తుందో. భవానీ వాళ్ళు మొన్న కలిసినప్పుడు కూడా వదిన బర్ఫీ చేసేది, స్వీట్ చేసేది, ఎంత బాగుంటుందోనే.
చెల్లి కూడా దాని బర్త్డే అయితే రానత్త బర్ఫీ చేస్తావా అని.
మొన్న విజయవాడలో వస్తే కూడా చేసా.
ఓహో.
మంజు అయితే ఏమండి ఏమనుకోకుండా నాకు నాలుగు ముక్కలు ఇస్తాను
మరి అంత టేస్టీగా ఉన్నాయని.
అంటే అయ్యో తీసుకెళ్ళమ్మా మేము తినంగా.
మరి ఇది ఏ స్వీట్ షాప్ లోనూ దొరకదు.
అవును.
బర్ఫీ.
ఎస్.
వదిన బర్ఫీ భీమవరంలో ఉండదు బర్ఫీ.
ఉండదమ్మా మనకి బందర్.
ఏ స్వీట్ షాప్ లోనూ దొరకదు. భీమవరంలో అయితే బర్ఫీ అసలే ఉండదు.
అసలు ఉండదు. అవును.
మాకు బందర్లో మౌళేశ్వరరావు స్వీట్ షాప్ లో ఉండేది బర్ఫీ.
అది నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది చూడు.
ఇగో.
ఓ, చిలకడ దుంపలు.
పెట్టేవాడే.
ఆహా, అవునా?
అర్ధ రూపాయి.
ఆయన చెప్పబట్టి ఇలాగ అది తెలిసింది.
ఓ రెసిపీ, అచ్చచ్చా, ఓకే.
చేసాం అట్లా. చిలకడ దుంపలు కూడా టేస్ట్గా ఉంటాయి.
అమ్మ అదొకటి.
నెయ్యి వేసి ఉడక
నెయ్యి వేసి
ఉత్తి నెయ్యి అమ్మా, ఇంకేమీ ఉండదు. ఇంత నెయ్యి వేసి ముక్కలేస్తాను, మూత పెట్టేస్తా, అంతే.
మగ్గిపోతాయి. మరి అనొచ్చు చూడండి, కొబ్బరి మామిడికాయ పచ్చడి చేసిందంట. భలే బాగుంటుంది. కొంచెం అన్నాలు మంచిగా నెయ్యి వేసి కొబ్బరి మామిడికాయ పచ్చడి వేసుకొని తిందాం.
అదిగోండి రాణత్త.
నాకు కూడా రానత్త అన్నం కనిపిస్తుంది.
ఇవాళ కొబ్బరి మామిడికాయ పచ్చడి చేసిందంట.
పాలకూర ఒకటి చేశాను.
పాలకూర పప్పు పిడుప.
పాలకూర కూడా చేసా. అరటికాయ కూర ఉంది అవన్నీ అని ఇక ఎక్కువ వండలే. చందన ఏమో చికెన్ పంపింది. అది పెరుగన్నం.
అన్న మా సైడ్ తింటలేదన్నా చికెన్.
అటు ఎక్కువ కదా మీ సైడు మనుషులు.
బర్డ్
లేదు అంతగా.
కొంచెం వేసుకోవాలేమో అమ్మ.
అదే కొంచెం.
ఏం కాదు.
నువ్వు
చట్నీ వద్దు వద్దు నేను.
ఇంకొంచెం.
అమ్మమ్మ ఉండేదిగా.
నువ్వు పుట్టింటికి వచ్చాను, నువ్వు కూడా చిన్నపిల్ల అయిపోయావు అనమాట. ఎలా ఉంది?
అబ్బా, అమృతంలో ఉంది వదిన.
అసలే పులుపులు ఇష్టం మా అమ్మకి.
ఏ పులుపు అంటది.
చాలా బాగుంది.
ఇష్టం.
అమ్మకి నాకు పులుపులు బాగా.
పులిహోరలో.
జంతికలు నంచుకుంటూ. మా రాణత్త అసలు వంటలు అన్ని కూడా సూపర్ గా చేస్తుందండి. అండ్ రాణత్త దగ్గర ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా బొద్దు బొద్దుగా అయిపోతూ ఉంటారన్నమాట. చిన్నప్పుడు హాలిడేస్ కి మా చెల్లి ఎక్కువ రాణత్త దగ్గరే ఉండేది, నేను హాస్టల్లో ఉండేదాన్ని కదా. సో అక్కడికి వెళ్ళి వచ్చినప్పుడు ప్రతిసారి మా చెల్లి బొద్దుగా అయిపోయి ఫుల్ బొగ్గలు వేసుకుని వచ్చేది అనమాట. అసలే అది కొంచెం బొద్దుగా ఉండేది, ఇంకా బొద్దుగా అయిపోతూ ఉండేది. సో ఎవరు వెళ్ళినా సరే మా రాణత్త దగ్గర బొద్దుగా అయ్యి వచ్చేవాళ్ళు.
అమ్మ నమ్మదు.
మంచినీళ్ళు.
అమ్మ చిన్న చిన్న ముద్ద
నెమ్మది నెమ్మది.
ఏది రానత్త రోజు వాకింగ్ చేస్తున్నావు అంటే
కాలనీలు మొత్తం తిరగడమే.
మామయ్య అంటాడు, అన్న కౌన్సిలర్గా నిలబడదాం, మా వదిన వాకింగ్ చేయమంటే చూడండి కాలనీ అంతా తిరుగుతానే రోజు.
అంతే
అదే అందరి దగ్గరికి వెళ్ళి ఏంటి మీ సమస్యలు చెప్పండి అంటే నెక్స్ట్ కౌన్సిలర్ నువ్వే.
అది కాదే, ఎక్స్ట్రా ఖర్చే ఉంది ఒక మాటేగా.
వాకింగ్
కాదే అసలే రాణత్కి ఇక్కడ ఫ్యాన్స్ ఎక్కువ,
అవునవును,
ఎక్కడున్నా అంతే, బందర్లో కూడా అంతేనే, రాణమ్మ రాణమ్మ అని చెప్పి ఇది పిలిచాము.
అంతే, బందర్లో కూడా అంతే. ఆ. ఆ.
మొత్తానికి మల్టీపర్పస్ వాకింగ్ చేస్తున్నాం అనమాట.
అది కాలనీ యోగక్షేమాలన్నీ చూసొస్తాను.
మరి కొంతమంది పాదయాత్రలు చేసి సీఎం అయిపోయారు, మా నాన్నతో కాలనీ యాత్ర చేసి
ఎందుకంటే అమ్మ రోడ్లు కదా మోకారు బళ్ళు
అవును
కౌన్సిలర్ అయిపోద్ది.
అటు. ఇది కాలనీలు అనుకో ఖాళీగా ఉంటుంది.
ఖాళీగా ఉన్నాయి ఇక్కడ.
కాదే, పాదయాత్రలు చేసి సీఎం అవుతున్నారు రాష్ట్రం అంతా తిరిగి, మా రాణత్త కాలనీ అంతా తిరిగి కౌన్సిలర్ అవుద్ది, కార్పొరేటర్ అవుద్ది అని.
అదేగా.
ఏమే కాలేజీలో తిరగడానికి పొద్దున్నే లేగలేదు, పనులు కదా.
అవును, పొద్దున్నే లేచిపోతావు కదా వదినా నువ్వు, పొద్దున్నే లేస్తుంది రానత్త.
అంతే అమ్మా. నేను 4:30కి లెగుస్తా చందన. 4:30కి లేచి కిందకు వస్తా. పైనే కొంతసేపు తిరుగుతా. పైన కూడా
కాకపోతే పొద్దున్నే నువ్వు పనులు పెట్టేసు.
చేస్తా
చెప్తావుగా.
కోబ్రా
కోబ్రా
కొబ్బరి.
కోబ్రా చేస్తున్నాడు
చేస్తున్నాడు ఆడు.
ఇంకా
రాణత్త. కొబ్బరి అన్నం చేస్తే కోబ్రా చేస్తున్నారు.
వీడికి డ్రాయింగ్ వచ్చంట, నా బొమ్మ వేస్తానన్నాడే.
నాను
ఏ వేస్తానన్నావుగా,
వేస్తావా?
నా వల్ల కాదు.
ఎందుకని ఎందుకని చెప్పు.
1 అవర్ పట్టింది.
1 అవర్ పట్టుద్దా?
1 అవర్ పట్టుద్దంట, నేను వెళ్ళిపోతాను.
లేకపోతే 2 అవర్స్ అయినా పట్టింది.
అబ్బో అబ్బో.
ఆర్టిస్ట్ గారు ఫుల్ బిజీ, 2 అవర్స్ అన్న పట్టుద్దంట నా బొమ్మ వేయాలంటే.
ఒరే, నువ్వు ఓన్లీ ఆర్టిస్టా లేకపోతే మెసెంజరా ఏంటన్నావు నువ్వు?
నువ్వెవరు?
ఆర్టిస్ట్.
ఆర్టిస్ట్
ఆర్టిస్ట్.
ఆర్టిస్ట్.
మా వాడు ఆర్టిస్ట్ అంట.
ఆర్టిస్ట్. మీ ఆటలేయరా మరి?
ఇంకోటి
ఎవరిది ఫోను నీదా?
ఇవన్నీ ఎక్కడి నుంచి తెలిసినీరా నీకు?
వేసి చూపిస్తావా?
చూపిస్తావా? సరే చూపించు.
చూపించినానా నువ్వేమేసావు?
చూపించు.
బ్యాగ్లో
ఏ తీసుకురా చూపించు.
ఏది తీసుకురా ఒకసారి చూద్దాం ఏం వేసావు.
ఆడు బోల్డ్ అని బొమ్మలు వేసాడంట,
ఓ
అవును, ఇవన్నీ చేసావుగా
చూపిస్తాడు ఉండండి.
ఉంటే చూపిస్తా, లేకపోతే
నాన్న. ఏ బ్యాగులో ఉంటాయిగా,
ఓకే, మా అదృష్టం.
బ్యాగులో ఉండాలి కదా నాన్న. కదా సరే,
ఇక్కడే కదా,
ఇప్పుడు క్యాబ్ బుక్ చేసేసుకుంటే ఇక్కడ ఇటు నుంచే వచ్చాం మామయ్య, బుర్జ్ సైడ్ నుంచి, ఇటు నుంచి రాలా,
ఇటు నుంచి వచ్చారే.
ఇటు నుంచే దగ్గరేగా అమ్మ కర్మంఘాటు.
ఇటు నుంచి వచ్చాం.
వీడంట నా బొమ్మ వేస్తాడంట. ఏంట్రా ఏం చేస్తున్నావు నాన్నలో?
కొబ్బరా.
కోబ్రా చేస్తున్నావా?
కోబ్రా తయారు చేస్తున్నాడంటండి. ఇప్పుడు నాకు ఇస్తాడు తయారు చేసి.
అరే అది కోబ్రా లేదురా, కొబ్బరి మట్టలా ఉందిరా.
నువ్వేం చేస్తున్నావు?
అవే.
ఎన్నిసార్లు చెప్పాలి?
అమ్మో అమ్మో, మాకెందుకు ఉంటుందండి చెవుళ్ళు, ఎందుకు ఉంటాయండి మాకు అల్లరోడికి.
అబ్బో ఎన్నిసార్లు చెప్పాలి అంట. అక్కడ చదువుకుంటున్నాడు ఇప్పటి వరకు ఆడు,
అదే కదా.
పిలిస్తే వచ్చాడు. నువ్వు వస్తావా నాన్న నాతోటి?
వెళ్తావా?
నువ్వు వస్తావా? ఏ ఎందుకు రావు?
ఎవరా అక్కడ ఆడుకొని చాలా ఉంటాయిరా.
భీమవరం బోల్డ్ అంతమంది పిల్లలు ఉంటారు రా అక్కడ.
భీమవరం వెళ్ళాము
అంటే మా వాడికి ఎగ్జామ్స్ ఉన్నాయి, మా వాడు బాగా ఫుల్ మార్క్స్ వచ్చినాయి.
ఎగ్జామ్స్ అయిన తర్వాత వస్తావా?
అసలే మార్క్స్ ఎన్ని వచ్చినాయి రెడీ?
ఈవేళ ఎన్ని వచ్చినాయి నాన్న?
50కి
50కి
50 out of 50.
50 out of 50 వచ్చినాయి నా మనవాడికి.
50 out of 50.
చూడండి ఆడికి
డ్రాయింగ్లో
రాయిలో
డ్రాయింగ్ వేస్తాడంటాడు బాగా.
వేస్తాడు. అక్కడికైనా ఉండవు, ఎక్కడైనా ఉండవు.
మామయ్య మీరు వచ్చేయండి.
అందుకైనా పర్వాలేదు. సరే తల్లి, ఇంకా వృద్ధిలోకి రావాలి, మంచిగా ఉండాలి, పిల్లలతో ఆనందం మంచిగా ఉండాలి. పాపాయ్ నువ్వు కూడా పెట్టుకుంటావు ఇది
నేను వచ్చేస్తాను.
అన్నా నువ్వురా నువ్వురా దండం పెడతా.
కదా. మళ్ళీ అటు ఎక్కడికి వెళ్తాను చేతులు వేసుకుని. అమ్మ సీతమ్మ పిల్లలు అన్యోన్యంగా ఉండి మంచిగా వృద్ధిలోకి రావాలి.
జాగ్రత్త మామయ్య, జాగ్రత్త.
తొందరగా తొందరగా ఇల్లు కొనుక్కు చెయ్యండి ఫంక్షను. పిల్లలు పెళ్ళిళ్ళు తప్ప ఏం చేస్తారు? లేకపోతే ఏమిటి చెయ్యాలి.
ఆర్టిస్ట్ బాయ్ లిక్కీ,
ఆడుకుంటున్నాడే బాబు.
కాదు ఏదో చెప్పాడు.
లిక్కీ లిక్కీ బాయ్ చెప్పి చూడు.
ఒరే తలకే పైకి చెప్పరా.
ఓ బాయ్. వాడు ఏదో బటర్ఫ్లై చేస్తున్నాడంటే don't disturb అంటున్నాడు. వచ్చేసింది కదా వెహికల్.
మామిడి చెట్టే రసం అది
మామిడి చెట్ట వేసావా? అవునా?
ఓ రసం చెట్ట
కావాలని పీకిలు పెట్టుకోవడమే ఈసారి కారం అది. ఎప్పుడన్నా వస్తాలే అమ్మా, ఉంటాను.
ఒకసారి వచ్చి 4 రోజులు ఉండేలాగా రండి. ఏముంది ఆ వంట వండుకుని వండాలి.
అంతే, ఏమక్కర్లా మనలందరూ.
తీసుకో, సరిగ్గా పడలేదు చూడ్డోరు.
సరే తల్లి, బాయ్ అమ్మా.
బాయ్ రానత్త, సైమయ్య బాయ్.
వెళ్ళరానా అన్నా?
వస్తాలే అమ్మా ఎప్పుడన్నా.
ఓకే నాన్న, బాయ్ రా.
వీలు చూసుకుంటా వస్తాంలే అమ్మా,
అన్నా ఒకసారి ప్లాన్ చేసుకోండి అన్నా.
తీసుకొస్తానే.
వస్తాలే.
సరేనా?
అలాగే తప్పకుండా వస్తా.
వైజయంతి పక్కన
సరే అమ్మా, బాయ్ తల్లి,
బాయ్ రా, బాయ్ రానత్త, బాయ్ బాయ్.
వెళ్ళొచ్చా?
బాయ్. జాగ్రత్త, రాళ్ళు ఏమన్నా ఉన్నాయేమో జాగ్రత్త.
అన్నా
సరే అమ్మ, ఆనందని అడిగానని చెప్పి ప్రేమని.
నిలబడి
ఆ సన్ తిరిగేంత వరకు బయటే నిలబడి చూస్తా ఉంటా.
రిలయన్స్ డిజిటల్ పక్క సందులోనా?
కొంచెం కొంచెం షుగర్ పెరిగింది కదా రానత్తకి, కంగారు పడ్డామన్నమాట.
కొంచెం
అద్దె దింపాడా? ఏసీ నడుస్తుంది.
అదే
మళ్ళీ సెట్ అయిపోతుంది కొంచెం, ఇప్పుడు కేర్ఫుల్ గానే ఉంటుంది కదా.
సెట్ అయిపోద్దిలే.
ఇంకా చెప్పాను కదండి, ఆడపిల్ల ఎంత పెద్దగైనా పుట్టింటి మీద మమకారం మాత్రం పోదు. ఇంకా మా అమ్మకి వాళ్ళ అన్నయ్య వదిన అంటే చాలా ఇష్టము. సో ఇంక వదలలేక వదలలేక వచ్చిందన్నమాట. ఇంక టైం అవుతుంది పదా అని అంటే ఇంక బయలుదేరాము. ఇంకా కళ్ళు నీళ్ళు పెట్టుకుంటుంది అదే. సో ఎందుకంటే మా నాన్నతో కొద్దిగా సిక్ అయిందనమాట, కొద్దిగా షుగర్ బీపీ అవి పెరిగినాయి అనేసరికి కొంచెం కంగారు పడిపోయింది అమ్మ. ఇంక ఇప్పుడు కలిసి చూసాక ఇప్పుడు కాస్త కుదుట పడింది అనమాట, ఓకే అని చెప్పి. సో అలా మొత్తానికి అమ్మ అయితే కొద్దిసేపు చిన్న పిల్ల అయిపోయింది. సో నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటా అమ్మని ఇలా తీసుకెళ్ళినప్పుడు. మనం ఏం కొనిచ్చినా కొనివ్వకపోయినా, ఏం చేసినా చేయకపోయినా వాళ్ళని కనీసం వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్లి కొంచెం టైం స్పెండ్ చేసి వచ్చేలాగా చేస్తే చాలు అని అనిపిస్తుంది అనమాట నాకు. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.